అసలు పండు ఇది పండేనా? తినే ఖచ్చితంగా తినే పండేనా?
యా మరి ఏంటిది అనుకుంటే
అయినా ఇది ఒక రకమైన పండు. ఆ పండు కా పండు పేరు ఆవకాడ.
పండు పేరు ఆవకాడ.
ఆవకాడ పండు ఉంటదే, చెట్టు ఉంటదే. అదే కదా నేనైతే ఎప్పుడు చూడలేదు అబ్బా. మరి
Hi friends, welcome back to our YouTube channel Prasad family videos. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానబ్బా. మరి ఈరోజే స్పెషల్ బ్లాగ్ ఏంటంటే, ఇంక ఎండలు అయితే మండిపోతున్నాయి. సుమారు ఫార్టీ డిగ్రీస్ అంటే నలభై డిగ్రీల సెల్సియస్లోనూ మా ఊర్లో అయితే ఎండ ఉంది, ఎంత వేడి ఉంది అనమాట. అందుకోసమే కొంచెము కూలింగ్ కోసము మరి బాగుంటుంది కదా ఈ ఎండకైతే అని చెప్పి కొంచెం కొత్త ఫ్రూట్స్, కొత్త పండు తెచ్చినాను. సురేఖ అయితే ఎప్పుడు చూడలేదు అంటుంది, మరి అది మీకు కూడా చెప్తాను. సో ఫ్రెండ్స్, మరి ఏం పండు అది అంటే ఆవకాడ పండు, దాని పేరు ఆవకాడ.
ఏం ఏం పండు? ఆవకాడ. ఆవకాడ
దాని పేరు, దాని పండు పేరు ఆవకాడ.
ఆవకాడ.
ఆవకాడ పండు అంట. జ్యూస్ దానికి దాని ఎన్ని రకాల ఏమేమి ప్రయోజనాలు ఉంటావు బ్రదర్ దానికంటే ఓ వంద ప్రయోజనాలు ఉండవన్నా, అంత బాగుంటుంది, అంత టేస్ట్ ఉంటుంది. కాకపోతే దాన్ని జ్యూస్ మాత్రమే చేసుకొని తాగితే బాగుంటుంది, కానీ వేరే ఇతర బా మామూలుగా తింటే బాగుండేది అని చెప్పినాడు. అందుకోసమే ఫ్రెండ్స్ మరి ఈరోజు అయితే ఆవకాడ ఫ్రూట్ జ్యూస్ అయితే ఈరోజు మనం మన బ్లాగ్లో చేస్తున్నాము. మరి ఎలా చేస్తుందో అంటే ఇంకేం చెప్పినా నేను చెప్పినట్లే చేయాల్సింది సురేఖ. ఇప్పుడు ఇది మాత్రం ఏమంటే ఇంక పండే జ్యూస్ లేదు, జ్యూస్ ఏం చేస్తుంది?
అదే కదా ఎట్లుంటుందని అసలు పండునైతే నన్ను ఆవకాడ ఆవకాడ పండు అంట.
ఆవకాడ పండు, పండు పేరు ఆవకాడ.
ఆవకాడ పండు, ఆవ పండు కా పండు పేరు ఆవకాడ. ఆవకాడ పండు ఉంటదే, చెట్టు ఉంటదే. అదే కదా నేనైతే ఎప్పుడు చూడలేదు అబ్బా. మరి ఎట్లుంటుందో మనకైతే తెలియదు కానీ చూద్దాం మరి ఎలా ఉంటుందో.
చూద్దాం, పండు అయితే చూపిస్తాము. సో ఫ్రెండ్స్, మరి ఒకవేళ ఆవకాడ పండు మీరు ఎప్పుడైనా చూసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
చాలా
ఒకవేళ ఇప్పుడే చూసినట్లయితే కూడా కామెంట్ చేయండి, కొత్త రకం పండు బ్రదర్ మేము ఎప్పుడు చూడలేదని చెప్పి. సో సుబెట్ సురేఖ మరి పండు అయితే సుబెట్టు. సో ఫ్రెండ్స్, మరి మా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అమ్మా. ఇది చూడే అబ్బా
అసలు పండు ఇది పండేనా? తినే ఖచ్చితంగా తినే పండేనా?
యా మరి ఏంటిది అనుకుంటే
పండు అసలు ఈ రకంగా ఈ విధంగా పండ్లు ఉన్నాయి అబ్బాయి.
చూడే
చూడలేదు అబ్బా నేనైతే ఎప్పుడు చూడలేదు, నిజంగా అంటే చూడలేదు అనుకో. అయినా ఇది ఒక రకమైన పండు. ఎక్కడ కాస్తావంటే యమ్నూరులో ఎప్పటి వరకు రాలేదు.
ఇక్కడ ఇక్కడ లేవు, ఇక్కడ లేవు, మన తొక్కు ఈ పండ్లు అయితే లేవు.
ఇప్పుడు అదే కదా
వేరే సైడ్ తెచ్చినవి అనమాట. ఫ్రూట్స్ అమ్మే వాళ్ళ దగ్గర నేను కూడా తీసుకొచ్చినాను. మొత్తానికి వచ్చి ఇంకా ఈ ఆవకాడ ఫ్రూట్ జ్యూస్ ఎట్లా చేస్తావో ఇంక నీ చేతుల్లోనే ఉండదు చూడు.
ఎట్ట చేసే విధానం అన్ని ఎట్లా అడగొస్తావే? జ్యూస్ మాత్రమే బాగుంటాయని చెప్పిన.
జ్యూస్ మనం ఎట్లా ఎట్లా జ్యూస్ చేసుకుంటామో అట్లా దీనికి కావాల్సిన ఐటమ్స్
లోపల కానీ ఇట్లా బ్లాక్ ఉంటాయా ఇట్లా ఎర్రగా లోపల కోస్తే
మనం కోసేటప్పుడు చూస్తాము. అవి ఇట్లా పండ్లు కడిగి
అదొక పండు కానీ ఏం తిని చూసి తాగి వస్తలేవు.
అట్లా. అదే మేము చిన్న పండు నేరు ఉండా
ఒక్క పండు ఎంతో?
ఇదే ఇది పండు ఒకటి వంద రూపాయలు.
ఒక్క పండు వంద రూపాయల?
వంద రూపాయలు.
సప్పరించి బిర్యానీ చేసుకొని తినచ్చు కదనే.
మరి మూడు వందలు పెట్టి బిర్యానీ చేసుకొని తినచ్చు.
అదే కదా.
సో దీంట్లో కావాల్సిన ఐటమ్స్ ఇప్పుడు సురేఖ అయితే చూపిస్తుంది. నేను కూడా వద్దుడు చెప్తానులే ఇప్పుడు దీనికి.
ఆయన దీనికి ఊక నేను వద్దుండాలి మాత్రమే కానీ ఎట్లా చేయాలంటే మొత్తానికి వచ్చి నువ్వు చెప్పినట్లు చేయాలి. కాకపోతే దీంట్లో చక్కెర ఖచ్చితంగా ఉండాలి. ఎంత తీపి పండు అయినా ఖచ్చితంగా కొంచెం అయితే చక్కెర వేసుకోవాల్సిందే.
చక్కెర ఉండాల. సో ఓకేపా, మరి దీంట్లోకి కావాల్సింది ఇప్పుడైతే ఇంకా నేను అట్లే టౌన్ నుండి వచ్చేటప్పుడు ఐస్ గడ్డ అయితే తెచ్చినాను, కానీ మొత్తం నీళ్ళు అయిపోయినాయి అక్కడి నుంచి ఇక్కడ వచ్చేది లోపల.
ఐస్ గడ్డ లేకుంటే బాగుండదు. అవన్నీ అన్ని నీళ్ళు అయ్యే కొద్ది గడ్డ ఉండదులే, కొంచెం చేసే తలకల్లా గడ్డ వస్తుంది.
ఉండదు ఉండదు ఉండదు. ఇంకా అలాగే దీంట్లోకి కావాల్సింది మిల్క్ కూడా కావాల, పాలు. అట్లా కాసి రెండు ప్యాకెట్లు అయితే తెచ్చినాను. సరే కడిగితే
కడిగేద్దాం. మొదటిసారి అయితే ఏ పండు అయినా మనం ఫస్ట్ కడిగే కడిగి పెట్టుకుందామండి. మరి చూడు కానీ నల్లగా ఉండి దానికి కనపడదు కానీ మురికి బాగానే ఉండదు పండ్ల పైన.
ఇదేం నల్ల ఉంటాయి ఉంటాయి మరి ఉంటాయిలే. ఫ్రెష్గా కడిగేసుకోవాలా. కడిగేసుకున్న తర్వాత వీటిని కట్ చేసుకుందామండి ఇప్పుడు.
Okay go.
Okay, so మొత్తానికి వచ్చి ఇంకా సురేఖ కూడా సిగ్నల్ ఇచ్చింది పండుగ ఏమని కాసి పండుగ కోసుకుందామండి.
అసలు
మరి చూద్దాం, లోపల పిచ్చుకుంటానంట సురేఖ, లోపల పిచ్చుకుంటానంట.
వాగు వాగు ఆస్కీర్ మా అయిపోచ్చాడు ఇప్పుడే.
ఐస్ క్రీమ్ ఎప్పుడైనా మరి ఎండ పొద్దున కాకుండా చల్ల పొద్దున వస్తాడా?
ఏమో లోపల ఏమట్లాదు పండు, పైన చూసి ఇంత నల్లగా లోపల చూసి ఇంత పచ్చగా కదనే,
బిచ్చది బిచ్చ ఇది.
అంతలా ఉంటుందా బిచ్చ దాంట్లో?
మరి బిచ్చ మన పద్ధతిలో చేసుకుందాము. ఎవరు ఏమో పద్ధతిలో చేసుకున్నా ఒకవేళ ఒకవేళ మనకు తెలిసిన కాడికి మనం చేసుకుందాం.
ఓకే, కొబ్బరి చిప్ప వచ్చినట్లు వస్తుంది ఆంటీ.
సో మనం దీన్ని మాత్రం దీన్ని మాత్రమే తీసుకుందాము సురేఖ. తోలు గీలు తిన్నట్లు మరి నువ్వు తింటావా నువ్వు?
తోలు తినకూడదేమో ఏ తల్లి, అదే కదరా నువ్వెంత పట్టుకున్నా అదే అవు కదనే.
ఏ ఏం అట్లే గురుస్తుంది? ఏ చెప్పు అట్లే చూడుగా, చెప్పు చూడే. అబ్బా అబ్బా అబ్బా, అదే కదా అది
కొబ్బరి చిప్ప వచ్చినట్లు వస్తుంది ఆంటీ. నిజంగా నేను ఇట్లా పండు ఎప్పుడు చూడలేదబ్బా.
ఆవకాడ పండు నాకు తెలుసు అప్పుడే సురేఖ.
ఆవకాడ పండ
ఆవకాడ పండు పేరు నాకు తెలుసు సురేఖ, నువ్వు అప్పుడు చూసి లేకుంటావు ఇవన్నీ.
ఆయన ఇదేం కొబ్బరి గిన్నె వచ్చినట్లు వస్తుంది ఆంటీ.
చూడు తీసుకోవచ్చు టెంకాయ చిప్పలేవే. సో ఇంక మనము అయ్యో
జ్యూస్కి అంత మెత్తగా అనవసరం, రెండు ఒప్పులు చేయి మరి.
ఈ జ్యూస్ మరి దానికి పట్టుకుంటే కష్టం కదా పండ్లకి.
నేను పట్టుకోదులే
అది సో కొత్త పండ్లపా. ఇప్పుడు ఇంకా గ్లాస్ నిండి జ్యూస్ సురేఖ గుట్ట గుట్ట తాగుతుంది,
ఏమో తల్లే, అసలు ఎట్టుంటుందనే కానీ నాకు సిగ్గు వస్తుంది.
గుట్ట గుట్ట తాగుతుంది ఆవకాడ.
అది వేసేస్తా దీంట్లోకి మరి కదా. ఒక పర పచ్చి తిని చూడి
ఇక మళ్ళా కొద్దిగా అవునా కాదంటే కొద్దిగా చేదు ఉండదు పండు, అందుకు కొద్దిగా అనమాట
చేదు ఉండాలి కొద్దిగా. అట్లా ఔషధం జ్యూస్ అట్లా ఆడుతుంటుంది అట్లయితే మంచిది ఉంటుంది అట్లయితే ఇది.
కదా. తర్వాత అందుకే మరి కొద్దిగా అయితే
సో మరి మూడు పండ్లు కోసేసి అంటే గింత ఇది. సరే సరేలే.
చక్కెర వేసుకుందాము దాంట్లోకి.
అలే ఎంత అదే ఓకే. నెక్స్ట్
మూడు పండ్లకైతే మనం ఇది ఈ గ్లాస్ నిండా పాలైతే తీసుకున్నానండి. మరి ఎందుకంటే కొత్తగా చేస్తామంటే పాలు ఉంటే బాగుంటాయి అని కాసి భయంతో చేస్తున్నా.
పాలు ఎక్కువే ఎక్కువే ఎక్కువే.
ఓకే, మనమైతే ఈ గ్లాస్ నిండా పాలు వేసుకుందాము. చక్కెర ఒక కప్పు వేసినాను కదా.
ఎట్లా వస్తానో ఎట్లా లేదో జ్యూస్ కూడా
దీనికి మూత కానీ లేదు, మూత కాబట్టి పేద గిన్నె పెట్టాను. మరి అంతవరకు ఏమంట పెట్టామనద్దు.
గిన్నె గట్టి కొట్టు పట్టుకో, గట్టి కొట్టు పట్టుకో. ఎట్లా అయిందే? గట్టిగా ఉంది, గట్టిగా అయిందా?
గట్టిగా గట్టిగా ఇదిగా నీళ్ళు వేసలేను కదా, పాలు ఒకటే నీళ్ళు వేసుకుందాము.
ఎట్లా గట్టిగా అయింది కదా. అవునవును
ఒక గ్లాసు నీళ్ళు ఒక గ్లాసు పాలు వేసుకుందామండి. మరి
అది
మరి గట్టిగా ఏమైనా
అట్లా ఇప్పుడు మరి అది పోయిలే, అవి ఐస్ గడ్డ నీళ్ళు పోయి ఏమంటే ఐస్ గడ్డలు అయితే తెచ్చినానబ్బా.
ఐస్ గడ్డలు నీళ్ళు వేసుకుందాం.
బరువు వచ్చేతరకాల నీళ్ళు అయిపోయేవి ఇవి. పోయి చల్లగా ఉండేదానికి
ఒక గ్లాస్ పక్కకు తీసి పెడదాం.
ఐస్ గడ్డలు పోయి కాసి ఐస్ నీళ్ళు అయినాయి. అడాడా గడ్డలు అన్నీ అయిపోయినా ఉండవా?
అయితే
మొత్తం అయిపోయినా? రెడీ. ఒక అట్లే ఒక పర అట్లా తిప్పు, అట్లా తిప్పి ఇడిచిపెట్టు. ఓ నిదానము భోంచేయి. రెడీ, సరిపోయింది కదా ఇప్పుడు. చల్లగా అవకాడ జ్యూస్ పాడ అడపా.
అబ్బా, అవకాడ జ్యూసు,
అది
ఈ అవకాడ జ్యూస్ని
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
కొద్దిగా చక్కెర వేసింటే ఇంత బాగుంటుంది.
కొద్ది చక్కెర చూడు, తాగి చూడు. సేమ్ ఇది పైనాపిల్ జ్యూస్ ఉన్నట్లున్నది. అయిందే? చక్కెర అయిందా లేదా?
ఏదో కొద్దిగా వేస్తాను.
కొద్దిగా వెయ్యి, తీపి ఉంటే బాగుంటుందిలే.
Ready? Okay,
Okay, one ready.
one ready. ఇది ఎట్లా కాదు, జాలరీ జాలరీ.
ఏం లేదు దాంట్లో, గట్టిగా ఏం లేదు.
రాలేదు అయినా ఫెయ్యాలి, అయినా ఫెయ్యాలి అనుకున్నా అట్లా మూడు అట్లా
ఓ జాలరీ పట్టు, జాలరీ పడితే ఏమన్నా ఉండేది గడ్డకు వస్తుంది అనమాట. జాలరీ పట్టే జ్యూస్ తయారు చేసుకున్నా సురేఖ. అది సురేఖ అట్లా అదే ఎంత వస్తానో ఏం కథ ఇప్పుడు తెలుస్తుంది. నిదానం పోసుకో. అదే చూడు ఇట్లా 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 ఇట్లాను. అదే పైన కొంచెం పైకి లేపు. అదే ఇప్పుడు ఆల్రెడీ పిల్లలందరూ ఉన్నారు కదా, తాగనెక్కా? తాగుతావా జ్యూస్? తాగుతావా? అట్లాగా దీంట్లో అనిపెట్టి గ్లాస్ ఇట్లా దీంట్లో ఇట్లా పెట్టాలి.
చిన్నోడు చిన్నోడు
ఇప్పుడు పోయాలి. అదే దాంట్లో నుంచి ఆ గ్లాసులు లేకి
చాలా బాగానే అన్ని పోసినారు.
పోయి గ్లాసులు పెట్టు పెట్టు కొంచెం కొంచెం పోయి. అదే ఎండాకాలం అందరూ తాగిన తలాకింత. అయ్యే ఎంత చల్లగదే. అదమ్మా అదమ్మా అంటాడు అదమ్మా అంటాడా పోయ్. తాత చేసాం నిదానం ఇట్లా అంటాడు, అమ్మ అంటాడు. రైట్, ఓకేనా?
ఆ గ్లాసులు లెక్క సరిపోతున్నా.
నువ్వు చూడు ఫస్ట్ ఎట్లా నువ్వు దాకా నువ్వు దాకా.
నువ్వే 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 లేదు లేదు నువ్వే.
ఏం లేదు లేదు. సో మొత్తానికి వచ్చి నేనే టేస్ట్ చేస్తాను ఫస్ట్. బా ఎంత చల్లగదా. సో ఫ్రెండ్స్ ఆవకాడ జ్యూస్ అయితే మేము ఇప్పుడైతే టేస్ట్ చేయబోతున్నాము. ఎట్లా ఎట్లేదో ఉత్త పండు అయితే
గ్లాస్ నిండా రావాల్సింది, గింత గింత అయ్యే పాపము.
కాండ్లే కాండ్లే ఎంత
ఇది గట్టి చేయాలో స్వల్ప చేయాలో డౌట్ తో గట్టి చేసాను.
చేసేదే గట్టిగా చేసేదే. ఒకవేళ మీరు తాగినట్టు ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. పిల్లలు కొంచెం ఇటు రండి, మీరు మీరు ఇటు రండి, ఇటు రండి. బాగున్నది సురేఖ, కొంచెము ఒగురది పండు, ఒగురు ఒగురదే.
అదే
సో మొత్తానికి దీని దీనివల్ల లాభాలు అయితే చాలా ఉన్నాయంట ఆయన అయితే చెప్పినాడు. పండ్లు అమ్మాయి ఆయన ఖచ్చితంగా అయితే మీరు ట్రై చేయండి. ఆవకాడ
పేడ, ఆవకాడ పెండ, ఆవకాడ పండు.
ఆవకాడ పేడ ఆవకాడ ఫ్రూట్స్
శనగ తెచ్చుకున్నా ఎక్కువ.
అది తాగినప్పుడు ఇట్లా అంటేనే లెక్క. ఈ తలా కింద తక్కువ తక్కువ కొంచెం కొంచెం కానీ అట్లా
పట్టు.
వచ్చేదినా
వేస్ట్ కాదంట.
నాకు గేట్ లేదప్పా. లేదు, నాకు తెలుసప్పా, నాకు తెలుసు.
ఆడ పెట్టు.
ఏయ్.
రే ఏ నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా రా, నువ్వు ఇట్రా.
తాగు తాగు.
మనకి చిన్నానికి
ఇది నీకి,
బాగుండదా బాగుండదా బాగుండదా?
ఇది నీకి, ఇది నీకి.
అమ్మా
పండి.
ఎండాకాలం రండి అబ్బా. అదే రండి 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 రండి. సో ఇంక తాగసరిగా నువ్వు తాగు. దా ఏ తాగాల్సిందేనేమో నువ్వు అట్లనేమో
నువ్వు పట్టేం రాజు.
తాగుదురా నేనా?
నాకైతే తాగడం ఇష్టం లేదు దాన్ని, అసలు నాకేం నచ్చలేదు అది,
నీకు నచ్చలేదా? నచ్చలేదా భయపడతావా?
భయపడతాను.
యబ్బో. సో సా మరి సురేఖ అయితే తాగినట్ల, సురేఖ బాగానే అట్లే ఉండదప్ప.
అదేనైతే బాదం బా
ఇంక ఈ గ్లాసు ఎప్పుడన్నా తాగు, సాయంత్రం కానీ తాగి నువ్వు.
ఏ తాగు మళ్ళా నువ్వు తాగు
చూడి
మళ్ళా భయం అది బాగా నచ్చలేదు నాకు, బాగాలేదు.
ఏ అట్లా అనకూడదు, తాగాల. సూపర్ అన్న నేను తాగలేదా? బాగలేదు అయితే నన్ను నీకు తెస్తానా? బాదం పాలు ఉన్నట్లుండది మరి తాగు.
చాలా బాగున్నది.
అలా అవి అనుకునేలే, పెద్ద అనుకునేలే. లలితమ్మ కూడా తాగలేదు కదా. ఓకే, ఇంకా జ్యూస్ చేయడం అయిపోయింది, పంచడం అయిపోయింది, తాగడం అయిపోయింది.
చంగని రోజులైంది మనం ఇడవదీక. ఓకే, మరి ఎలా ఉన్నదో ఓ పని చూడండి అబ్బా. నువ్వు పండ్లు అయితే ఆవకాడ పండ, ఆవకాడ పండ కదా,
ఆవకాడ ఫ్రూట్స్, ఆవకాడ పండ్లు.
ఆవకాడ పండ్లు అంట. అదే కొత్త పేరు. ఒకవేళ చూసింటే చెప్పండి ఖచ్చితంగా. మా ఆయన అన్నట్టు నాకైతే కొత్త రకమే. నాను ఇంతవరకే పుట్టినప్పటి నుంచి నా పండు ఎట్లుంటది అనేది కానీ తెలియదు. కాకపోతే ఉత్త పండు తింటే కొద్దిగా ఒగురు ఒగురు ఉంటుంది, చేసేది ఒగురు ఒగురు.
కదా ఇప్పుడు కూడా అట్లే ఉండదు కానీ కా కాకపోతే అది ఇదేమో మొత్తానికి వచ్చి
దాంట్లో పాలు చక్కెర ఐస్ గడ్డ వేస్తే మాత్రం టేస్ట్ మారుతుంది
సో మొత్తానికి వచ్చే పండు మనిషికి ఏమో అయితే ఖచ్చితంగా పనిచేస్తుంది. అది ఖచ్చితంగా ఉన్న కొన్ని రోగాలను అయితే నయం చేసే జ్యూస్ అది.
కదా అని చెప్పినాడంట. మరి మా ఆయన అయితే చూసేసాడు పండు.
లేదు నాకు కూడా తాగితే ఇప్పుడు అనిపించింది, తాగితే నాకు కూడా ఇప్పుడు అనిపించింది అంటే
ఏమ ఏమన్నా దాంట్లో ఏమన్నా అనిపించినా?
ఏం లేదు, ఒగురొగురు అనిపిస్తే ఒగురొగురుగా ఉంటే ఏమన్నా ఒకటి కొన్ని ఒకటికి పని చేస్తుంది అని. దానికి వచ్చి ఆవకాడ జ్యూస్ అయితే చాలా చాలా బాగుంది అప్పుడు తాగినాను.
Avocado juice, avocado juice, avocado avocado
juice super సూపర్గా ఉంది. ఈ ఎండలకి మన్ని ఎండలు మాత్రం ఏం కాడ కాడ కాడ
avocado juice, avocado పండు, అవకాడ పండు.
పండు, ఆవకాడ పండు, దాంతో జ్యూస్ చేసుకున్నాము. చాలా చాలా బాగుంది మరి. సో ఫ్రెండ్స్, మరి మా జ్యూస్ ఎలా ఉందో ఖచ్చితంగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడము మర్చిపోకండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకునేటప్ప ఏం అట్లే చూస్తుంది, ఎందుకంటే కొత్త రకం పండు, ఒకవేళ తప్పు చేసింటే కూడా అట్లా కాదు ఇట్లా అని కాసి కానీ పెట్టండి, అంతే కదా.
అది అది మాత్రం ఖచ్చితంగా మర్చిపోద్దండి మరి.
సో ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు.
బాయ్.